గుండెల్లో ఎంత గూడు కట్టుకున్నా నీ కోసం, నా కోసం, ఇంకొకరి కోసం, ఆ గూడు పదిలమై భద్రంగా ఉంటే పర్వాలేదు. ఆ గూడు బలమైన ఈదురుగాలికి, తుఫానుకు, రకరకాలుగా విధ్వంసాలకు గురైతే ఆ గూడు చెల్లాచెదురైపోతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ గుండెల్లో ఇంకొకరి ఆలోచన, ఇంకొకరి మీద ప్రేమ, ఇంకొకరి మీద సంతోషం, ఇంకొకరి మీద ఆప్యాయత, ఇంకొకరి మీద అనుబంధం, ఇంకొకరి మీద అనురాగాలు అన్నీ ఉండాలంటే ఈ గుండె ఒకటే ఉండేది. కానీ ఈ బంధాలు, ఈ అనురాగాలు, ఈ ఆప్యాయతలన్నీ అప్పటికప్పుడు, అప్పటికప్పుడు, అప్పటికప్పుడు తొలిచేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నాయి తప్ప శాశ్వతంగా ఎక్కడ కూడా నిలబడడం లేదు. ఇది వాస్తవం. కాబట్టి ప్రజల్లో ఎప్పుడైనా కూడా, ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎటుపక్క నుండైనా కూడా చైతన్యం వస్తే ఇంకా ఆ విధానాలు వేరు, ఆ మనుగడ వేరు, ఆ ఆలోచన వేరు, ఆ సిద్ధాంతాలు వేరు. అప్పుడు ఆ ప్రగతి డెవలప్మెంట్ అవుతుంది, ఆ ఏరియా డెవలప్మెంట్ అవుతుంది, ఆ రాష్ట్రం, ఆ దేశం డెవలప్మెంట్ అవుతుంది. ఈ చైతన్యం రాలేకపోతే ఎక్కడ వేసిన వ్యక్తులం అక్కడనే ఉంటాం, ఎక్కడ ఉండే వ్యక్తులం అక్కడే ఉంటాం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలని కూడా తెలియజేస్తాను.